బుద్ధుడి యొక్క జీవిత చరిత్రను చాలామంది నాలుగు రకాల ఆ, వ్యక్తులను చూసి, అంటే రోగిని, శవాన్ని, లేక ఆకలి అవుతున్న వాళ్ళని, లేకుంటే మాంకుని చూసి సిద్ధార్థుడు గౌతముడు బుద్ధుడిగా మారిపోయాడని అనేక మంది చెప్తూ ఉంటారు. కానీ Ambedkar దాన్ని రిజెక్ట్ చేశారు. కొలియా శాక్య తెగల మధ్య రోహిణీ నది నీటి కోసం జరిగిన గొడవ, యుద్ధం అనేది అది ఆపడానికి అప్పుడున్న జనపదంలో మెంబర్గా ఉన్న బుద్ధుడు దాన్ని వ్యతిరేకిస్తే, అప్పుడు జనపద నిబంధనల ప్రకారం ఎవరైనా జనపద తీర్మానాన్ని వ్యతిరేకించిన వాళ్లకు మూడు ర-, మూడు రకాల్లో ఏదో రకమైన శిక్ష ఉంటుంది. ఒకటి, వాళ్ళు దేశాన్ని వదిలిపెట్టిపోవాలి. రెండు, వాళ్లకు మరణశిక్ష ఉంటుంది. లేదు మూడోది, వాళ్ళ ఆస్తులను జప్తు చేయాలి. Ambedkar చెప్పిన దాని ప్రకారం బుద్ధుడు చెప్పింది ఏంటంటే, ఆస్తి అనేది నాది కాదు, అది మా వార మా తండ్రిది, నాకు సంబంధం లేదు. మరణ మరణశిక్ష మీరు విధిస్తే అప్పుడే స్టేట్ ఫార్మేషన్ అవుతుంది, మగధ కోసల రాజ్యాలు ఏర్పడుతున్నాయి. ఎవరైనా మీరు నన్ను చంపితే మీరు మళ్ళా రాజుకు చెప్పాలి, మళ్ళీ మీకు ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దేశాన్ని విడిచిపెట్టిపోయే పని నాకు అప్పచెప్పని, నేను వదిలిపెట్టి వెళ్ళిపోతాను. ఆ విధంగా ఆయన దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళి మొత్తం ఈ హింసకి, అన్నిటికంటే ఇంపార్టెంట్ అప్పటికి జరుగుతున్న ఈ బ్రాహ్మణ పురోహిత యజ్ఞాల యొక్క విధ్వంసానికి, ఆ రోజు మొత్తం కాంట్రడిక్షన్ బిట్వీన్ యజ్ఞాస్ అండ్ పీపుల్, ఇంకేం లేదు. దాన్ని బుద్ధుడు తీసుకొని ప్రయత్నం చేశాడు.